Welcome to Agmarks. ఈసారి పంట నాటలేదంటే మద్దతు ధర కాదు కదా, ఇంకో ఏడాది నష్టపోవచ్చు. రైతన్నలెవ్వరూ దీన్ని తక్కువ అంచనా వేయకండి. ఎందుకంటే ఇప్పుడు అంతా డిజిటల్ వ్యవస్థ. పొలానికి వెళ్లే ముందు మీరు ఈ పంట సర్వే గురించి తెలుసుకోకపోతే మీ హక్కును చేరే బీమా, పెట్టుబడి మద్దతు అన్నీ హుష్కాకి కావచ్చు. ఖరీఫ్ 2025 కోసం ఏపీ ప్రభుత్వం తీసుకున్న ఈ పంట digital crop survey వ్యవస్థను ఇప్పుడే తెలుసుకోండి. ఓ రైతన్నగా మీ పేరు ప్రభుత్వ లెక్కల్లో ఉండాలి అంటే ఈసారి మరీ ముఖ్యంగా ఇదంతా తప్పక చేయాల్సిందే. ఏపీ ప్రభుత్వం ఖరీఫ్ 2025 సీజన్ కోసం రైతులకు సంబంధించిన డేటాను ఖచ్చితంగా నమోదు చేయడానికి ఈ పంట డిజిటల్ క్రాప్ సర్వేను ప్రారంభిస్తోంది. ఈ కార్యక్రమానికి వ్యవసాయ సంచాలకులు ఢిల్లీరావు ఐఏఎస్ మార్గదర్శకాలు జారీ చేశారు. ఈసారి జూలై మొదటి వారం నుంచే పంటల నమోదు ప్రారంభమవుతుంది. ఎన్ఐసి సాంకేతిక సహకారంతో ఇది పూర్తిగా డిజిటల్ పద్ధతిలో సాగుతుంది. రైతుల భూముల సమాచారం, పంట వివరాలు, ఆధార్, మొబైల్ నెంబర్ వంటి వివరాలన్నీ సరిగ్గా నమోదు చేయకపోతే రైతు భరోసా, ఇన్పుట్ సబ్సిడీలు, బీమా వంటి పథకాల బెనిఫిట్లు వచ్చే అవకాశమే లేదు. ఈ సర్వేలో ప్రత్యేకంగా పరిగణించేది ఏంటి అంటే సాగు కాని భూములు, ప్రభుత్వ భూములు, లీజ్ భూములు మొదలైన వివరాలను తొలగించి కేవలం రైతు సాగు చేస్తున్న భూముల వివరాలనే తీసుకుంటారు. ఇది పూర్తిగా జియో ట్యాగ్తో ఫోటోల ఆధారంగా జరుగుతుంది. గతంలో ఒకసారి పంట నమోదు చేసిన వారు ఈసారి మళ్ళీ అదే భూమికి సంబంధించిన తాజా ఫోటో తీసి జియో ఫెన్సింగ్ ద్వారా అప్డేట్ చేయాలి. బహువార్షిక పంటలైన అరటి, కొబ్బరి, మామిడి వంటి పంటల విషయంలో కూడా ఇదే విధానం అమల్లోకి వస్తుంది. ఈసారి మరొక విశేషం ఏంటంటే పొలంలోని గట్లపై ఉన్న చెట్లు కూడా పంటలుగా పరిగణించి నమోదు చేయనున్నారు. అంతేకాకుండా 0.25 ఎకరా కన్నా తక్కువ భూముల్లో పంట ఉందా లేదా అన్న విషయం స్పష్టంగా ఫోటోతో రుజువు చేయాలి. పొలం గట్లపై పంటలు వేసినా వాటిని మినహాయించకుండా నమోదు చేయాలి. ఇదంతా వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ, రెవెన్యూ శాఖల సమన్వయంతో జరుగుతుంది. వ్యవసాయ పంటలను మండల వ్యవసాయ అధికారి, ఉద్యాన పంటలను ఉద్యాన అధికారి పరిశీలించి ఆమోదిస్తారు. లీజు భూములు, ఇతర ప్రభుత్వ స్థలాల్లో సాగు ఉంటే తహసీల్దార్లవే నిర్ణయం కీలకమవుతుంది. ఈ సర్వేలో నమోదు చేయాల్సిన ముఖ్యమైన విషయాల్లో పంటల రకం, విస్తీర్ణం, సాగులో ఉన్న భూములు, సాగులో లేని భూములు, బీడు భూములు, ఆక్వా సాగు వివరాలు ఉన్నతమైన కేటగిరీలుగా వర్గీకరించి నమోదు చేయాలి. రైతు ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్ తప్పకుండా అప్డేట్ చేయాలి. ఈకేవైసీ పూర్తిగా తప్పనిసరి కాకపోయినా డేటా ఖచ్చితంగా ఉండాలి. సచివాలయాల పునర్విభజన ప్రకారం రైతు సేవా కేంద్రం సిబ్బందిని రెవెన్యూ గ్రామాల వరకు మ్యాపింగ్ చేసి పంపిణీ చేయనున్నారు. రైతులు ఏ సమస్య వచ్చినా స్థానిక వ్యవసాయ అధికారి, ఉద్యాన అధికారి, తహసీల్దార్ కార్యాలయాన్ని సంప్రదించవచ్చు. ఈ సర్వే ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితమైన వ్యవసాయ సమాచారాన్ని సేకరించడం, రైతు సంక్షేమ పథకాలను మరింత సమర్థవంతంగా అమలు చేయటమే దీని ముఖ్య ఉద్దేశం.
సర్వేను అప్రామాణికంగా నిర్వహించిన అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని వ్యవసాయ శాఖ అధికారులు హెచ్చరించారు. ప్రతి రైతు తమ భూమికి సంబంధించిన సమాచారం జియో ట్యాగ్ చేసి తప్పనిసరిగా 100% నమోదు చేయించుకోవాలని కూడా సూచించారు. ఈసారి పంట నాటకపోతే కాదు, పంట వివరాలు నమోదు చేయకపోతే కేంద్రం రాష్ట్రం ఇచ్చే మద్దతులన్నీ నష్టపోతారు. మీ భూమి మీ చేతుల్లో ఉండాలి అంటే డిజిటల్ సర్వేలో మీరు లేకపోతే మీ ప్రయోజనం ఎవ్వరికీ తెలియదు. ఏపీ రైతన్నలు మీరు ఖచ్చితంగా ఈ సర్వేలో పాల్గొనండి. మీరు వ్యవసాయానికి విలువనిస్తే ప్రభుత్వం కూడా మీ వెంటే నిలుస్తుందని కూటమి ప్రభుత్వం అంటోంది.